ఈ రాజకీయాలు చూసినట్లయితే కనుక ఫ్యాషనబుల్గా రాజకీయాలు చేయడము, ఫ్యాషనబుల్గా మాట్లాడడం అనేది ఒకటి ఎక్కువ కనిపిస్తుంది.
అవును,
ycp పార్టీలో కూడా ఆవిడ రోజా గట్టిగా అట్లా మాట్లాడడము, సోషల్ మీడియా హడావిడి చేయడం చూస్తుంది. మీరు కూడా బాగా ఎక్కువగా రోజా మీద చణుకులు అవి వేస్తూ ఉంటారు. ఎందుకని ఆవిడ మీద టార్గెట్ చేస్తారు?
రోజా అంటే నాకు ఏం కోపం ఉంటుంది సార్, కాదు, కానీ ఆవిడ మాట్లాడి మాటలు నాకు చూడండి. ఒక నేనైతే మగవాళ్ళు అది ఉంది, మగవాళ్ళు కూడా అలా మాట్లాడకూడదు కాదంటలేదు. ఆవిడ మహిళ అయి ఉండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మగవాళ్ళు కదంట, ఒక ఆడవాడు అనవలసిన మాట అండి అది. మళ్ళీ ఇంకో మాట ఉంది, అయ్యన్న పాత్రుడు లోకేష్ మగవాళ్ళు కాదు ఉంది. అప్పుడు నేను సమాధానం చెప్పాలండి? కాదని ఒప్పుకోమంటారా? అప్పుడు నేనేమన్నానంటే నేను మగవాడిని కాదు, నీకు ఎలా తెలిసింది? ఎలా తెలిసింది? నేను మగవాడిని కాదు తెలుసుకోవాలంటే ఒకసారి టెస్ట్ చేయి అన్నాను. తప్పు ఏంటి? ఆవిడంటే లేదు అది నేనంటే తప్ప, దాన్ని నా తప్పు అన్నారు, ఆవిడ తప్పు ఎలా కాదా?
ఓపెన్ ఆఫర్ అట్లా.
అలా మాట్లాడు మరి తప్పు కదా. అటువంటి వచ్చే పరిస్థితిని పెట్టి నేను మాట్లాడాలా, లేకపోతే నేను నిజంగా పనికిరాను గారు ఉంటే లెక్క.
ఇప్పుడు ఉత్తరాంధ్ర పరిస్థితులు చూసుకున్నట్లయితే కనుక ఉత్తరాంధ్ర మొదటి నుంచి తెలుగుదేశానికి పెట్టిన కోట కింద నిలబడింది. కానీ 2019 ఎన్నికల్లో మాత్రము పూర్తిగా ycp పరం అయిపోయిన పరిస్థితి కనిపిస్తుందండి. ఇప్పుడు మళ్ళీ తిరగబడిందని అనుకుంటున్నారా? ఉత్తరాంధ్రలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎట్లా ఉందండి?
ఆ రోజు ఎన్టీ రామారావు గారి టైంలో ఉత్తరాంధ్ర ఎలాగ ఉందో ఇప్పుడు ఈ ఎలక్షన్లో అలాగ ఉంటుంది సార్. ఉత్తరాంధ్ర కూడా మోసం చేసేది కదా సార్, ఎన్ని డ్యాన్సులు వేసేటంటే మన అసెంబ్లీలో ఏమో అక్కడే రాజధాని, ఒకటే రాజధాని అన్నాడు. తర్వాత ఉత్తరాంధ్ర ఓట్ల కోసం విశాఖపట్నం రాజధాని అన్నాడు. ఇప్పుడు ఏది 3 నెలలు వచ్చేస్తుంది ఎలక్షన్, ఏది రాజధాని ఏదండి? మోసం కదండి. పోనీ ఉత్తరాంధ్రకి ఏం చేసావు నువ్వు? రైల్వే జోన్ తెచ్చావా? మాట ఇచ్చావు కదా. ఇప్పుడు నిన్న సెంట్రల్ గవర్నమెంట్లో మాట్లాడారు పార్లమెంట్లో, రైల్వే జోన్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, 10 ఎకరాల భూమి పడితే ఇవ్వట్లేదు గవర్నమెంట్ అని.
స్థలం
మరి ఉత్తరాంధ్ర గురించి ఏం చేసావు? సుజల స్రవంతి ఉత్తరాంధ్ర 8 లక్షల ఎకరాలకి సాగు వస్తుంది, మంచినీళ్ళు వస్తాయి. ఈ చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేస్తే చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసింది నేనేం చేయాలని చెప్పి ఆఫ్ చేస్తాం. అదే అండి పరిపాలన. కిడ్నీస్ ప్రాబ్లం అంటే మీకు తెలిసి ఉంటుంది ఇక్కడ శ్రీకాకుళం జిల్లా.
అవును, ఉత్తరం దగ్గర దగ్గర శ్రీకాకుళం జిల్లాలో.
దానికి హాస్పిటల్స్ కానీ, కిడ్నీ ఉన్న వాళ్ళు, జబ్బులు ఉన్న వాళ్ళకి పెన్షన్ కానీ అన్నీ ఇచ్చి చంద్రబాబు నాయుడు నిన్న వచ్చేసి మాకు స్పీచ్ ఇస్తాడు, నేనే చేశానని. ఇలాగ అన్నీ ఉత్తరాంధ్ర భూములన్నీ దోసేసావు కదా, నేను చెప్పాను కదా. ఆఖరి సింహాచలం దేవుడు మాకు, మీ అందరికీ ఆరాధ్య దేవుడు. ఆ భూములు కూడా కొట్టేసి అశోక్ గజపతిరాజు గారిని ఎంత అరెస్ట్ చేశాడు మీకు తెలుసు కదా.
అవును, మన సైడ్ ఫస్ట్ కూడా లాక్కు.
మరి ఉత్తరాంధ్ర నువ్వు చేసింది ఏంటి? నువ్వు ఏమి చేయకుండా ఉత్తరాంధ్ర ప్రజలు నాతో ఉన్నారని చెప్పడానికి నీ ధైర్యం ఎక్కడ ఉంది? రేపు ఎలక్షన్లో ఎన్టీ రామారావు టైంలో ఎలా చేశారు ఉత్తరాంధ్ర జిల్లా, రేపు జరగబోయే ఎన్నికల్లో ఉత్తరాంధ్ర జిల్లా వాళ్ళు ఏకంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
ఉత్తరాంధ్రకి రాజధానిని తెస్తాం మేము, రాజధాని విశాఖపట్నం వేస్తామని చెప్పేసి ఏమో ycp చెప్తుంది. మీ తెలుగుదేశం పార్టీ ఏమో ఉత్తరాంధ్రకి ఏమో రాజధాని అక్కర్లేదు అని చెప్పేసి అని మీరు అంటున్నారు. ప్రజల్ని ఒప్పించగలరని అనుకుంటున్నారండి?
ఒప్పుకున్నారు కదండి, ఒప్పుకోబట్టి కదా మరి గెలిచాం. మొన్న ఎన్ని ఎమ్మెల్సీకి ఇస్తాం, లేదా ఎమ్మెల్సీ ఎందుకు చెప్తారు?
ఎమ్మెల్సీ.
నేనేమంటానంటే ఉత్తరాంధ్ర లేదా ఆంధ్ర ఈ ఆంధ్ర అని కాదు, ఆ రాజధాని ఏ బుర్రున్నా పనికుమాల ఎదరికైనా సెంటర్ పాయింట్ ఉండాలి. కర్నూలు జిల్లా ఉందండి, కర్నూలు జిల్లాలో సెంటర్కి రావాలంటే విజయవాడ కదండి.
అవును, మధ్య
విశాఖపట్నం రావాలంటే ఎన్ని రోజులు పడుతుందండి? కడప ఉంది, కడప నుంచి రాజధాని విశాఖపట్నం రావాలంటే ఎన్ని రోజులు పడుతుందండి? కనీసం బుర్ర ఉండాలి కదండి. విశాఖపట్నం నుంచి విజయవాడ ఎంత దూరం, కడప నుంచి అంతే దూరం కదా, కర్నూలు నుంచి అంతే దూరం కదా. సెంటర్ పాయింట్లో రాజధాని ఉండాలి కదా. రాజధాని ఉండాలని చెప్పి అసెంబ్లీలో నువ్వే తీర్మానం చేసే కదా, మళ్ళీ మాట ఎందుకు మార్చావు? మాట మార్చింది నువ్వు, అన్యాయం చేసింది నువ్వు మూడు ప్రాంతాలకి. మేము అన్యాయం చేసామని చెప్తే జనం అంత ఎర్రులా? రాజకీయాలు చదువుకో, మా కుర్రాళ్ళు చదువుకున్నారు కదా, బ్రహ్మాండం చదువుకున్నారు కదా, ఆలోచించరా. ఈవేళ ఉద్యోగాలు ఇస్తా అన్నావు, ప్రతి ఫస్ట్కి జాబ్ క్యాలెండర్ అన్నావు, కుర్రాళ్ళు అందరూ మోసం చేయలేదా? కానీ ఈ మాట ఎవడు నమ్ముతాడు? అంచేత ఏమి ఉండదండి, మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రి పాడైపోయిన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలా, బాగుగా పడాలంటే చంద్రబాబు నాయుడు రావాలని చెప్పి ఆల్రెడీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆల్రెడీ మెంటల్గా డిసైడ్ అయిపోయారు. అదే జరుగుతుంది, చూస్తారు మీరు.
ఇప్పుడు జనసేన పార్టీ ఇప్పుడు మీతో కలిసి వస్తుంది. జనసేన తెలుగుదేశం పార్టీ సహజంగానే పొత్తులు అన్నప్పుడు కేడర్లకు కలవడం అనేది కష్టంగా ఉంటుంది. ఇక్కడ తెలుగుదేశం జనసేన కేడర్లు కలిసి పనిచేస్తున్న పరిస్థితి ఉందండి.
లేదు వస్తుందండి. నిజంగా నేను కూడా వన్ ఇయర్ బ్యాక్ విజయవాడ పార్టీ హౌస్లో ముఖ్య కార్యకర్త మీటింగ్ అయింది, దగ్గర 1000 మంది. ఆ మీటింగ్లో చంద్రబాబు గారు స్టేజ్ నన్ను పిలిచి మాట్లాడమంటే మాట్లాడా. చంద్రబాబు గారిని ఆ విషయం మాట్లాడతాను అనుకోలేదు సార్, మీరు ఏమనుకోలేదు మాట చెప్తాను సార్. ఏంటంటే ఈ దుర్మార్గుడు సార్, వీడు సైకో నా కొడుకు, డబ్బులు బాగా సంపాదించాడు, మర్డర్ చేయడానికి కూడా వెనకాల బాబాయిని చంపేసినాడు. అంటే ఈయన్ని ఎదుర్కోవడం చాలా చాలా కష్టమైన పని. అంచేత దుర్మార్గుని చంపడం కోసం నలుగురు కలిసి చంపాలి తప్పించి ఒకరు కష్టపడుతుంది. ఈసారి మళ్ళీ పార్టీ రాకపోతే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. అంతే రాష్ట్రం కోసం ఆలోచన చేయండి, అంచేత అందరం కలిసి చేద్దాం సార్ అన్నాను. మా వాళ్ళు కూడా కొంతమంది వ్యతిరేకించారు ఆ రోజుని, చాలామంది దాన్ని వ్యతిరేకించారు. అప్పుడు కథ చెప్పాను, రావణాసురుడు ఉండేవాడు పూర్వం,
అవును, రామాయణ కాలం
రాముడు వెళ్ళాడు చంపడానికి. రాముడు దేవుడే కదా మనకి, ప్రతి గ్రామాల్లో రామాలయం దేవుడు బొక్కులు కదా.
రామాలయం ఉంటుంది.
రాముడు వెళ్ళి రాంబాణం తీసి కొడితే చచ్చిపోడండి, అన్నీ చచ్చిపోతాడు. కానీ చంపలేదు. ఎందుకు చంపలేదు అంటే అందరిని సహాయం తీసుకుని కొట్టాలనుకున్నాడు. ఉడత సహాయం తీసుకున్నాడు, కోతి సహాయం చేసుకున్నాడు, ఆంజనేయ స్వామి సహాయం చేసుకున్నాడు. ఆఖరికి రావణాసురుడు తమ్ముడు విభీషణుడు సహాయం తీసుకొని అప్పుడు బాణంతో కొట్టాడు. అలాగే ఈయన్ని కూడా అందరం కలిసి కలిసి వీడికి రాజకీయ సమస్య చెయ్యాలి సార్ రాష్ట్రం కోసం చెప్పాను. దానికి కొన్నాళ్ళు ఆలోచించి ఈ దానికి
అంటే జనసేనతో పొత్తుకి ఇనిషియేట్ చేసిన నాయకుల్లో అయ్యన్న పాత్రుడు గారు కూడా ఒకరు.
నేను ఒకడిని, అందరూ చాలామంది ఉండొచ్చు, నేనైతే పబ్లిక్ స్టేజ్ మాట్లాడాను, అది రికార్డు కూడా అయింది.
అవును, అయ్యన్న పాత్రుడు గారు,
అది కాదు. అయితే సార్ జనసేన అతను పెద్ద పవన్ కళ్యాణ్ గారితో
నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు.
రాజేంద్ర భాస్కర్ అబ్బాయి గారు ఉన్నారు కదా, మనోహర్ నాకు మొదటి నుంచి ఫ్రెండ్, కొంచెం మాట్లాడుకున్నాం.
నాదెండ్ల మనోహర్ గారు
నేను కూడా సీట్ల విషయంలో గొడవలు పడదు బ్రదరు, మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ అడగండి, అనుకూలం లేని దగ్గర అడగదు. మాకు అనుకూలంగా ఉన్నారు మేము పెట్టుకుంటాం, మీకు అనుకూలంగా ఉందో మీకు వదిలేద్దాం. మా అనుకూలం లేని దగ్గర మేము అడిగి, మీకు అనుకూలం లేని దగ్గర మీరు అడిగి అనాస పాడు చేసుకుని బదులు వెళ్దామంటే వాళ్ళు కూడా హ్యాపీగా అంగీకరించారు. ఆల్రెడీ సర్వే చేసాం. సర్వే అంటే మా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, తర్వాత భీమవరం దగ్గర ఇవన్నీ కొన్ని ఉన్నాయండి. ఆ సీట్లు వాళ్ళకి ఇవ్వాలి, అవి ఇవ్వాలి. అవి ఇచ్చేసి కంబైనింగ్ చేసి ముందు ఈ రాక్షసుని
పక్కకు పంపించాలి.
రాజకీయ సమస్య చేయాలన్నదే మా కోరిక.
అంటే ఎన్ని సీట్లు జనసేనకి ఇచ్చే అవకాశం ఉందని అనిపిస్తుందండి యావరేజ్?
అంటే జనరల్గా మీకు కూడా తెలిసి ఉంటుంది, వాడికి ఐడియా ఉంటుంది కదా.
ఎగ్జాక్ట్గా కాదు కానీ అంతది. అవును అంతది ఎగ్జాక్ట్.
ఇప్పుడు కొన్ని ఉన్నాయి, దగ్గర దగ్గర 18-19 సీట్లు అయితే గ్యారంటీకి ఇవ్వాల్సి వస్తుంది.
అవును
ఇంకా అంతకు మించి ఎక్కడైనా కొంచెం అండర్స్టాండింగ్స్ ఉంటే తప్పదు. ఎందుకంటే ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇచ్చిపుచ్చుకోవడం ఉన్నారు కదా.
అంతే, పట్టు విడిపోతాడు పోవాలి అంతే అంతే.
నేను ఎవరు అంటే కుదరదు. ఫ్రెండ్షిప్ ఏంటి, మన లక్ష్యం ఏంటంటే గెలాలా, ఈ ఉండకూడదు.
అంటే 20 నుంచి 25 మధ్యనే సీట్లు ఇవ్వచ్చు అంతే.
దానికోసం ఒకరు అలానే ఒక స్టెప్ దిగాల.
అంటే 20 నుంచి 25 సీట్ల దాకా ఇచ్చే అవకాశం, 25 ఉండకపోవచ్చు
25 ఉండవు అనుకుంటున్నాను, 23 ఉండొచ్చు నాకు అంచనా. ఇంకా పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు, ఇవన్నీ మనం మాట్లాడుకుని చెడ మళ్ళీ పాడు చేసిన వాళ్ళు అవుతాం.
అంచనా. బాగోదు బాగోదు. జనసేన పార్టీని నడిపిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి విషయం చూసుకున్నట్లయితే కనుక ఆయనలో ఏదో శక్తి ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే 2-3 ఎలక్షన్స్ నుంచి పార్టీని నిలబెట్టుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. ఆయనలో మీకు కనిపించిన మంచి లక్షణాలు ఏమున్నాయండి?
సార్ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు సార్. దానివల్ల పబ్లిక్లో ఏమనుకుంటారు కాదు, నా మనసులో ఉన్న మాట చెప్తాను. మన లక్ష్యం ఒకటే, ఆ కిరాతకుడు కొట్టాల, దానికోసం ఏమైనా చేద్దాం, ఒక అవసరం అయితే 2-3 స్టెప్పులు దిగుదాం అని కూడా చెప్పాడు. ఇంకా అంతకంటే ఏం కావాలి సార్ లక్షణం? ఉంటాయి, అయ్యన పోతుల్లో కూడా తప్పులు ఉంటాయి, లేకుండా ఉంటాయి. కొన్ని విషయాలు తప్పు చేయవలసి వస్తాయి. ఒకటో రెండు చిన్న విషయాలు పెట్టుకొని నీకు నాయకత్వం లేదు. ఇన్నాళ్ళు ఇంతమందిని నడిపించి వస్తున్నాడు, అతని మీద నమ్మకం, విశ్వాసం, ప్రేమ, అభిమానం ఉండవాడు కదా.
ఇవన్నీ ఉంటేనే కదా.
ఇవన్నీ కలబోసి మన వాక్యం అయితే రాష్ట్రాన్ని కాపాడుకోవచ్చేది నా భావన.
జనరల్గా నాయకులు అంటే కనుక పాతకాలపు నాయకులు అంటే కనుక కొత్త తరాన్ని అందిపుచ్చుకోలేరని అంటారు. కానీ అయ్యన్న పాత్రుడు గారు చూస్తే ట్విట్టర్లో యాక్టివ్గా ఉంటారు, యూట్యూబ్లో యాక్టివ్గా ఉంటారు, ఇన్ని రకాలుగా ఎలాగా డైమెన్షన్స్లోకి వెళ్తున్నారండి.
మొదటి నుంచి 40 సంవత్సరాలు పెద్ద పని కాదు సార్ నాకు రాజకీయం మాట్లాడడం, ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రెస్ మీట్ అలాగే అలవాటైంది. తర్వాత ఎనర్జీ కూడా ఉంది నాకు కొంచెం భగవంతుడి వల్ల. నాకు 66 సంవత్సరాలు ఇప్పుడు, కొంచెం ఎనర్జీ కూడా భగవంతుడు ఇచ్చాడు. ఇంకా కొన్నాళ్ళు 5-6 సంవత్సరాలు నడుస్తుంది అనుకుంటున్నాను.
అంటే పుత్రోత్సాహం అని చెప్పేసి అని ఒక పద్యం వాడు చెప్తుంటారు. అలాగే అయ్యన్న పాత్రుడు గారు కూడా విజయ్ గారిలో ఏమన్నా లక్షణాలు గమనించారా? నాయకత్వంలో ఆయన రాణిస్తారని చెప్పేసి మీకు ఏమైనా అనిపిస్తుందా? ఎట్లాంటి లక్షణాలు
వాడు పార్లమెంట్కి అయితే భలే షూట్ అవుతాడు సార్.
విజయ్ గారు?
పార్లమెంట్కి అసెంబ్లీకి తేడా ఉంది సార్.
మీరు రెండు చూశారు, పార్లమెంటు చూశారు, అసెంబ్లీ చూశారు.
నేను రెండు చూశాను, పార్లమెంట్ చూశాను, అసెంబ్లీ చూశాను. అసెంబ్లీ ఏంటంటే ఎవడు అర్ధరాత్రి వచ్చి తలుపు కొట్టినా లేచి మాట్లాడాలి. పోలీస్ స్టేషన్ అంటే వెళ్ళాలా, ఎంఆర్ఓ వెళ్ళాలా, నేను వెళ్ళరా ఫోన్ చేస్తాను రా, నేను వెళ్ళరా అంటే అది కుదరదు అసెంబ్లీలో.
పరిగెత్తుకుని ఉన్న బట్టలతో వెళ్ళాలి.
పార్లమెంట్లో అలా కాదు, పార్లమెంట్లో వాయిస్ వినపడాలా. విజయలో ఉన్న గొప్పతనం ఏంటంటే బాగా చదువుకున్నాడు. శాసన్ గారు తెలుసు కదా మీకు, శాసన్ గారి దగ్గర 3 సంవత్సరాలు ట్రైనింగ్ అయ్యాడు ఆర్ట్స్ కాలేజీలో.
టిఎన్ శేషన్ గారు,
తర్వాత అమెరికాలో 2 years political మీద స్టడీ చేశాడు. ఇంగ్లీషు, హిందీ, తెలుగు అనర్గళంగా మాట్లాడగలడు. ఆడు ఎంపీ అయితే ఆడి వాయిస్ పార్లమెంట్లో ఇప్పుడు చూసారు ఎర్రమనాయుడు గారు అబ్బాయి ఎలా మాట్లాడుతున్నాడు, ప్రధానమంత్రిని కూడా నిలబెడుతున్నాడు.
రామ్మోహన్ నాయుడు అద్భుతం.
వీడు కూడా వెళ్తే ఆ స్థాయిలో మాట్లాడగలడు. ఇద్దరు ఉన్నారనుకుంటే పార్లమెంట్లో ఎలా ఉంటుంది? రాష్ట్రం కోసం మాట్లాడి గట్టిగా మాట్లాడి పార్లమెంట్లోకి వెళ్ళి నిద్రపోయి కాగితాలు సంకం పెట్టుకు వెళ్ళిపోవడం కాదు కదా, మాట్లాడాలి కదా. అటువంటి వాయిస్ విజయ్ కొంత నా కొడుకని కాదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు అడిగినప్పుడు ఆడు ఎమ్మెల్యేకి చెప్పారు, కొడుకు అడిగితే ఎమ్మెల్యే పెట్టాడు సార్ నేను గెలుచుకుంటాను అంటారు కదా, నాకు ఇవ్వపని పర్లేదు మా కొడుకు ఇవ్వండి. ఆడు అసెంబ్లీకి షూట్ అవుతాడు సార్, మంచి వాయిస్ ఉంది, ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడతాడు, హిందీ కూడా అనర్గళంగా మాట్లాడతాడు. రా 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 మన ఎర్రమనాయుడు గారు అబ్బాయికి తోడుగా ఉంటాడు, ఇవ్వండి సార్ అడిగాం.
పూణేలో కూడా పొలిటికల్ మేనేజ్మెంట్ కోర్సు చదివినట్లు.
అదే పుడేంటి అదే శాసన్ గారి కాలేజే.
అవును, శేషన్ గారి కాలేజీ దాంట్లో కూడా చదివాడని చెప్పేసి.
అది అందరికి సీట్లు ఇవ్వడు, వీడికి ఇచ్చాడు. 25 మందికి ఇస్తారు సంవత్సరానికి, దాంట్లో ఈడొకడు.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చూసినట్లయితే కనుక తెలుగుదేశం పార్టీలో మాత్రం ఇంకా కుమ్ములాటలు తగ్గలేదు, నాయకుల మధ్య వీటి మధ్య కూడా కుమ్ములాటలు పోలేదని చెప్పేసి అని అంటున్నారండి. ఇది ఏమన్నా పార్టీ అవకాశాల మీద దెబ్బతీసే అవకాశం కనిపిస్తుందా?
మా కుమ్ములాటల వాళ్ళ పార్టీ నష్టం ఉండదు సార్. పార్టీ పేరు చెప్పుకొని మేము బతకాలి తప్పించి మా పేరు చెప్పుకుని పార్టీ బతకదండి. మీరు ఇప్పుడు ఉండండి, మీరు ఎప్పుడైనా చూడండి, కాంగ్రెస్ పార్టీ అటువంటి కాబట్టి అప్పటి నుంచి ఇప్పుడు బతికొస్తుందని పార్టీ నష్టపోయిందా?
ఇది వాస్తవం,
ఆ పార్టీని ద్రోహం చేసి నష్టపోయారు. చూడండి చరిత్ర చూడండి. అది పార్టీ మా వాళ్ళే బతుకుతుందంటే అది మూర్ఖత్వం. పార్టీ వల్ల మేము బతుకుతాం, మేము అధికారం అనుభవిస్తాం.
ఇది వాస్తవం.
అలాగ ఉండాలి తప్పించి ప్రతి ఓడి మాట్లాడితే ఏది మాట్లాడదు.
ఈ 2024 ఎలక్షన్లో అయ్యన్న పాత్రుడు గారు విజయం సాధించిన తర్వాత మళ్ళీ మంత్రి పదవి కావాలని, ఉత్తరాంధ్రాన్ని ఏలాలని ఏమన్నా కోరుకుంటున్నారు? అట్లాగని
నాకు లేదు, నాకు దేవుడి దేవ వల్ల నేను బతుకుండగా మా అబ్బాయిని ఎంపీగా చూడాలని కోరుకోదు. నాకు ఇవ్వబడిన పర్లేదు, మంది కావాలి చేసే పోటీ చేసాం. అదే సార్ని కూడా అదే సార్, నాకు ఇవ్వబడిన పర్లేదు, మా అబ్బాయికి ఎంపీ ఇవ్వండి, నేను గెలిపించుకొని అప్పు చెప్తానని చెప్పి.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెనుమార్పులు రావాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత ప్రభుత్వాన్ని దించేయడానికి వీలుగా తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేయాలి, కలిసి పోరాటం చేయాలని కోరుకుంటున్నానని అయ్యన్న పాత్రుడు గారు చెప్తున్నారు. ఇది అయ్యన్న పాత్రుడు గారితో ఓపెన్ టాక్ విత్ విశ్వ కార్యక్రమం. నమస్కారం అండి.
Thank you sir, thank you.